ఆ పిల్లడేనా పెళ్లి కొడుకు?
అయిపోయి.
అవునా? నలుగుకి రావే సఖియా నాతో నా గుడి నువ్వు నా గుడి నువ్వు బాలా చిన్న.
నలుగుకి రావే సఖియా నాతో నా జానా గోడి, నాతో నా జానా గోడి, బాలా చిన్నంబాకైనా పసుపులే పెట్టరే. ఏ వస్తారా పల్లి అమరేంద్ర గంధామోలే, అమరేంద్ర గంధామోలే, బాలా ఎంగల్లారెడ్డికి గంధులే పొయ్యరే.
ఆ మోహన పాలుడమ్మ ముద్దు కుమారుడమ్మ, ముద్దు కుమారుడమ్మ, బాల వెంగళరెడ్డికి కందుడే పోయరా. ఆ కన తల్లి పెట్టేను కరుణో తాతలకు బాల ఎంగాల రెడ్డికి కందుడే పోయరా.
తన తల్లి తెచ్చేనో కరుణాతోనలుగో, కరుణాతోనలుగో, బాలయంగల్లారెడ్డికి గంధుడే పొయ్యరే.
అయ్యక్క తగ్గుతు వదినా, వదినా, మరి నీ కొడుకే కదా, మరి నువ్వు ఎంత పిల్ల పెట్టుకున్నావో నట్న నీ కొడుకు అంత పిల్ల పెట్టుకున్నాడు.
అబ్బా.
వదినా భలే ఉన్నాడు వదినా నీ కొడుకు. వదినా
పాడమ్మా.
నీ కొడుకు ఏం పని తీసుకుంటున్నా?
ఏ అవి.
వదినా మరి ఊరోళ్ళు అనింది అంతా నిజమే అట్లయితే?
వదినా. ఏమని?
అంటే పౌడర్ వేసుకోమంటే పసుపు రాసుకుంటాడంట, ప్యాంటు షర్ట్ వేసుకుంటే చీర కట్టుకుంటాడంట.
వదినా.
నిజమేనా?
అప్రచురాలా.
వదినా, గట్ల మాట్లాడొద్దు నువ్వు. నా కొడుకు ఫీల్ హర్ట్ అవుతాడు వాడు.
ఏమి? అవునా? నా ఎదురే కదా, ఏమనుకోడు కానీ. వదినా.
రెండో కాంచన. బాగున్నాడు అక్క నా కొడుకు. నా కొడుకు ఎంత బాగున్నాడు. ఈడు జోడు బోలే కుదిరింది.
ఎత్తి ఇసిరేస్తానేమో నీ కొడుకు కోపం వస్తే.
సరే వదిన.
సరే.
బొట్టు కట్టిద్దాం.
వదినా, సరే, పెట్టే, ముహూర్తం టైం అవుతుంది.
ఆహా, ఆనందమానందమాయనే మన చిన్నమ్మ పెళ్లి కూతురాయనే.
ఆనందమానందమాయను.
ఆనందమాయే బ్రహ్మానందమాయే.
ఆనందమాయే బ్రహ్మానందమాయే.
ఆనందమానందమాయనే మన పెళ్లి ఆయనే,
ఆయనే, ఆయనే. వదినా, ఏ రా నీతకి రావల్లా.
అయ్యో, నీ కూతురు ఏం చేస్తాడు నా కొడుకు?
వదినా.
ఆ?
నీ కొడుకు కొడుకు ఉన్నట్లు లేడు వదినా.
ఇంకెట్లున్నాడు?
ఏంటో కాంచన మాదిరి ఉన్నాడే. రా, ఇదాక రా.
వానికి గర్ణం ఫీడ్ కొట్టింది లేదు, అట్లా ఉన్నాడు.
ఏ రా.
రవి, ఏ రాండి ఇక్కడ.
ఒక్కసారి, మరొక్కసారి రావా?
రాళ్ళప్ప. ఒకటోసారి. ఏ, నువ్వు క్వశ్చన్ చేసుకుంటే నీకు మ్యాటర్ లేదు కానీ రైతుకి.
రా రవి.
మరి వదిన, నీ కుమార్తెకి 3 రోజుల పెళ్లి ముచ్చటగా జరిగింది.
నీ కొడుకు కొడుకేనా? వాడు మగోడా వదినా?
అయ్యి వదిన.
లేకపోతే వెళ్ళిపోయినాడు, సిగ్గు సిగ్గు.
ఆ డౌటే పెట్టుకోదు నువ్వు.
ఆ?
చూడి, 3 నెలలు తిరిగేలోగా చూడి, ఏడాది బిడ్డను ఎత్తుకుంటావు నువ్వు.
ఎత్తుకుంటానేమో, ఇప్పుడు వాళ్ళు సిగ్గుపడు వెళ్ళిపోయినాడు అని.
కొత్త పెండ్లి కొడుకు ఎందుకు సిగ్గు నా కొడుక్కి?
సరే.
సరే వదిన.
నీ కొడుకంటే నాకు ఇష్టమే లే వదినా, చిన్నప్పటి ఇంకా చూసినా కదా, అత్తమ్మా అని ఏలు పెట్టుకొని తిరిగి నోట్లో పెట్టుకొని చూసుకుంటాండే.
సరే వదిన, నీ కుమార్తెకి విద్దు బుద్ధి మాటలు చెప్పి పెళ్లి పంపించేయమ్మా.
నా బిడ్డ బాగా చూసుకుంటావు కదా? ఏం నీ కొడుకే కదా నువ్వు?
వదిన.
బాగా చూసుకోవా?
అప్రచురాలా.
అయ్యో.
అట్లా మాట్లాడొద్దు వదిన.
అప్రాచురాలా అనేది ఇది పోతుంది.
సరే వదిన, పోయొస్తున్నా.
సరే.
నీ కూతురికి విద్దు బుద్ధి మాటలు చెప్పి నేను బాగా చూసుకుంటానమ్మా. ఏమ్మే, నేను బాగా చూసుకున్నా? బాగా చూసుకుంటా.
సరే. బాయ్.
వదిన.
రవి గారు బయట పో.
అప్పి.